నా పేరు సాధం వెంకటేశ్వరరావు, మాది వట్టి చెరుకూరు మండలం, అనంతవరప్పాడు, గుంటూరు జిల్లా అండి. నేను స్వస్తిక్ కంపెనీ వాళ్ళది 255 బ్యాడిగి వెరైటీ వేశాను. వెరైటీ అయితే బాగుందండి. నేను స్వస్తిక్ బ్యాడిగి వేసానండి. ఒక కోత అయిపోయింది, ఇది రెండో కోత. కాయలు ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట చెట్టు నిండా. స్పీడ్ అన్నమాట. మనం 40 రోజులు మొక్క నాటినాక 40 రోజులు అంటే ఎమ్మనే కళ్ళకి వచ్చేస్తుంది. కళ్ళు ఎమ్మనే పూత, పూత ఎమ్మనే పిందె, పిందె కాయ సైజ్ అవుతుంది, సైజు పండిపోతుంది. చాలా ఎర్లీ ఎర్లీ టైం చాలా తక్కువలో వచ్చేస్తుంది. వేరే రకాలైతే ఎక్కువగా చచ్చిపోయినాయి. వర్షాలు కానీ నాటిన తేడా కానీ అవి ఎక్కువ పడి మొక్కలు పడ్డాయి. ఇవి అయితే పడి మొక్కలు పడలే అసలు. వర్షాలు ఎక్కువైనా అసలు చావు లేదు, వడబడింది కూడా నాకైతే ఏం తగల్లా. స్టార్టింగ్ నుంచి మనం నాటిన 10-15 రోజుల కాడి నుంచి మీకు అసలు పక్క కొమ్మ రావడం వచ్చేసి బాగా బుట్ట కట్టుకొచ్చేసి ఆ పక్క వెరైటీ కానీ ఇది తొందర తొందరగా వచ్చేసింది. మొత్తం 10 ఎకరాలు ఒకటే టైప్లో నాటాను ఒకేసారి. పంట పండటం కానీ ఎంత అవి కత్తి రాలా. అవి ఇప్పుడు కూడా అంత చెట్టు కట్టలేకపోయినాయి. బాగా చిక్కన కాపు, కాయ సైజు కానీ కలర్ కానీ కోతానికి కానీ అంతా బ్రహ్మాండంగా ఉంది. తాలూకా అయితే 100% లేదు. స్వస్తిక్ వాళ్ళది 255 2 ఎకరాలు వేసానండి. ఇప్పుడు ఎకరానికి 12 నుంచి 13 క్వింటాలు కోసాను. ఇంకా గట్టిగా చేలో 7 క్వింటాల నుంచి 8 క్వింటాలు పక్కాగా అవుతాయి. ఇంకొక 5-6 క్వింటాలు గట్టిగా కాసే అవకాశం ఉందన్నమాట. నేను రెండో తడి వేస్తున్నాను. ఈ రెండో తడి అయిపోయేదానికి 5-6 క్వింటాలు అయిపోతుందని అనుకుంటున్నాను నేనైతే. ఎకరానికి 25 చొప్పున 2 ఎకరాలకి 50 క్వింటాలు పక్కాగా అవుతాయి. నేను లోగడ ఎక్కువగా బ్యాడిగి రకాలు వేసాను, స్ట్రైట్ రకాలు మన దేశీయ రకాలు వేసాను. ఆ బ్యాడిగి రకాలు ఇప్పుడైతే ఒకప్పుడు బాగా దిగుబడి వచ్చింది, ఇప్పుడైతే రావట్లేదు. 15, 18, 20 లోపే వస్తున్నాయి. బాగా ఎక్కువగా చేసామంటే 20 మించి రావట్లేదు వేరే రకాలు. ఇది మాత్రం దాన్ని దాటి ఎక్కువ వస్తుందని ఎక్స్పెక్ట్. పైపు కాయ సైజు కానీ కలర్ కానీ కోత కానీ కోత కూలి కూడా చాలా తగ్గింది. కూలి కోసం చాలా తక్కువ అయింది ఇది. ఈ సంవత్సరం 2 ఎకరాలు ఇచ్చాను. వచ్చే సంవత్సరం గట్టిగా 5 నుంచి 6 ఎకరాలు వేద్దామని అనుకుంటున్నాను నేను. ఫస్ట్ నుంచి అదే సైజు, సేమ్ టు సేమ్, చివరి వరకు పచ్చికాయ సేమ్ కలర్ బాగుంది. పండుగ కూడా మంచి కలర్ వచ్చింది. దున్నాకు అర్థమైంది. దున్నాను ఒకసారి నేను, కలర్ బాగుంది. చాలా వెరైటీ నేను 4-5 రకాలు వేసాను. 4-5 రకాలు కూడా దిగుబడి పెంచి ఇది పడుతుంది. అన్ని నేను ఒకదానికి తక్కువ ఒకదానికి ఎక్కువ లేదు. నా అన్నీ సమానంగానే పెట్టాను పెట్టుబడి. ఇది హీల్డింగ్ ఇది ఎక్కువ వచ్చింది, అది హీల్డింగ్ తక్కువ వచ్చింది. స్వస్తిక్ 255 అసలు రాలా, ఇల్లు రాలేదు అసలు. తెగుళ్ళు అనేది నేను అసలు మీరు అంటేనే గుర్తొచ్చింది ఈ విషయం. అది నిజం. అది తెగులు అనేది అంటే మామూలుగా వేసుకుంటే మందులు వేసుకుంటాం వెళ్తున్నాం. ఈ శైలి ఎందుకు రాలేదు? ఇప్పుడు మీరు చెబితే నాకు ఐడియా వస్తుంది. అది తగలేదు కదా మనకి దొరికి. కనీసం చుక్క తెగులు వచ్చింది కొన్నింటికి, అది కూడా అలా చుక్క తెగులు కూడా అలా దీంట్లో. స్వస్తిక్ 255 బ్యాడిగి రైతులందరూ పక్కాగా వేసుకోదగ్గ విత్తనం.
Swastik 255.